చేయబడి ఉన్నది.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత చక్కని మాట అండి. నీ ఉపదేశమే వరం. బాబోయ్, ఈ జపన జాతిని ఆగేశమంటే పెళ్లిలో ఇదే గొడవరా, సావుకొచ్చినా ఇదే మళ్ళీ చంపేస్తాడు మనల్ని. మనే నిన్న ఎవడు బతి వెళ్ళరా కేకేమని నీ గురించి ఉపదేశం మార్చేసుకోమంటావు మమ్మల్ని. మొన్న ఒకడు మెయిన్ లైన్ చర్చ అంట, అది
మాది కొంచెం మెయిన్ లైన్ చర్చ అన్నా, మీరు కొన్ని విషయాలు.
కొన్ని విషయాలు ఓ మరి అనుభవనీయులు మీకు తెలుసు అనుకున్నా, నాకు తెలియదు నాయన చెప్పు. ఆ రెండు పాయింట్లే, ఆ రెండు టచ్ అయ్యిద్ది అంటున్నాడు నన్ను. జాగ్రత్తగా ఉండి ఇంకెప్పుడు నన్ను పిలవబాకని చెప్పాను. లేదు పాస్టర్ గారు, మీరే ఒక మంచి పరిష్కారం చెప్పినట్టు సింపుల్ పరిష్కారం. ఈ ప్రసంగికుని తీసేసి ఇంకో ప్రసంగిని పెట్టుకో, అదే సింపుల్ పరిష్కారం. ప్రసంగికుని మార్చేయి, ప్రసంగం మారదేగా. ఏ ఎండగా గొడుగు బట్టి ఏ రోటికాడ పాటపడే వ్యవహారం ఉండదు. సత్యవాక్యమును ప్రకటించడం రాజీ లేదేగా. మొన్నకైనా అంటున్నాడు, నాకు ఆరోగ్యం లేక కాళ్ళు షుగర్ వల్ల కొంచెం పుండ్లు పడి చిన్న సర్జరీ అయ్యి నాన్న సావులు తెచ్చి కట్లు కట్టుకొచ్చి నేను కూర్చుంటే, నీకేం బాబా కూర్చొని తీరిగ్గా చెప్తావు? తీరిగ్గా కూర్చుంటాం కాదురా, రోగం వచ్చి కూలబడ్డాను నేను. కొన్ని కుర్చీలో కూర్చొని నేను చెప్తున్నాను, నువ్వేం చేస్తున్నావు? కూర్చొని వింటున్నావుగా. ఆడు పాయింట్ అది కాదు, ఆడి కొన్ని గుచ్చేస్తున్నాయి. హృదయములో పడవబడి హృదయంలో మంట కలిగి తీవ్ర ఇవన్నీ తిప్పలు వచ్చేస్తున్నాయి. మొదట పాటలు కాదు, మొదట ప్రార్థన కాదు, మొదట ప్రసంగం కాదు, మొదట చందాలు కాదు. ఆ నూట పంతొమ్మిది యాభై ఆరు చదువునన్నా.
నీ ధర్మశాస్త్రమును నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను,
అది మరి నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను,
ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత చక్కని మాట అండి. నీ ఉపదేశమే వరం, నీ ఉపదేశమే పునాది, నీ ఉపదేశమే వర్షం, నీ ఉపదేశమే ఒక వరం. స్తోత్రం చెప్పొచ్చుగా. ఏం పెద్ద అలసిపోయారు చెప్పండి గట్టిగాను. నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా అనుగ్రహించబడింది. ఉపదేశం అంటే భారమా? ఉపదేశం అంటే సిలువ? ఉపదేశం అంటే శ్రమ? బాబోయ్, ఈ జపన జాతిని ఆగేశం అంటే పెళ్లిలో ఇదే గొడవరా, సావుకొచ్చినా ఇదే మళ్ళీ చంపేస్తాడు మనల్ని. మనే నిన్న ఎవడు బతి వెళ్ళరా కేకేమని నీ గురించి ఉపదేశం మార్చేసుకోమంటావు మమ్మల్ని. మొన్న ఒకడు మెయిన్ లైన్ చర్చ అంట, అది మరి సైడ్ లైన్ ఏంటో నాకు తెలియదు కానీ మీరు మీరు మాట్లాడేసుకోండి.
మాది కొంచెం మెయిన్ లైన్ చర్చ అన్నా, మీరు కొన్ని విషయాలు.
కొన్ని విషయాలు చెప్పా మాట ఏంటో మీరు మరి అనుభవనీయులు మీకు తెలుసు అనుకున్నా, నాకు తెలియదు నాయన చెప్పు. ఆ రెండు పాయింట్లే, ఆ రెండు టచ్ అయ్యిద్ది అంటున్నాడు నన్ను.
జాగ్రత్తగా ఉండి ఇంకెప్పుడు నన్ను పిలవబాకని చెప్పాను. లేదు పాస్టర్ గారు, మీరే ఒక మంచి పరిష్కారం చెప్పాలంటే సింపుల్ పరిష్కారం. ఈ ప్రసంగికుని తీసేసి ఇంకో ప్రసంగిని పెట్టుకో, అదే సింపుల్ పరిష్కారం. ప్రసంగికుని మార్చేయి, ప్రసంగం మారదేగా. ఏ ఎండగా గొడుగు బట్టి ఏ రోటికాడ పాటపడే వ్యవహారం ఉండదు. సత్యవాక్యమును ప్రకటించడం రాజీ లేదేగా. నీ ఉపదేశమును అనుసరించి నడుచుకునిచున్నాను, నాకు అదే వరం. నీకు అది భారంగా ఉందేమో, నాకు అది వరం. అదే అపోస్తలుల కార్యాల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం.
అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి.
ఆహా వాడు ఉపదేశమే పునాది. ఉపదేశము ఉపదేశమే మనకు విమోచన కలిగిస్తుంది. ఉపదేశం మీదే కట్టుకోవాలి. ఉపదేశమే వర్షం, ఉపదేశమే వరం, ఉపదేశమే ఆత్మలో తీవ్రత కలిగిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకని వాక్యం ఏం చెప్తుంది? ఉపదేశ క్రమమునకు అప్పగించబడుతున్న దానికి హృదయ పూర్వకముగా లోబడిన వారై మీరు పాపము నుండి విమోచించబడాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంతకీ యేసయ్య ఏం చెప్పాడో అపోస్తులు మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి అదే చెప్పాలి. దాని పేరే అపోస్తుల బోధ, ఉపదేశం అనుకున్నాం. అయ్యి బాబోయ్, ఇప్పుడు మొదలెడతాడా? ఇప్పుడే కదా వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపం పిల్లోడు బక్కోడు పెట్టుకున్నదే ఒకరోజు కోటం, దానికి మీరు వచ్చిందే ఇప్పుడు తిరుగుబాటు చేసుకొని ఈలో కలిసిపోతే ఎలాగూ? దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యేసయ్య ఏం చెప్పాడు అనండి. సింపుల్ కొండ మీద ప్రసంగం అనండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం, ఈ మూడు అధ్యాయాలు కలిపితే ఒకే ఒక్క ప్రసంగం, కొండ మీద ప్రసంగం. నేను చెప్పేస్తానండి సింపుల్గా. ఇప్పటికే ప్రభువా నీ చిత్తమైతే ఈ పాత్ర మా ఎదుట తొలగించుము అన్నట్టు పేజీలు ఎట్టారు. దేవునికి స్తోత్రం. కనుక మొన్నకైనా అంటున్నాడు, నాకు ఆరోగ్యం లేక కాళ్ళు షుగర్ వలన కొంచెం పుండ్లు పడి చిన్న సర్జరీ నానా సావులు తెచ్చి కట్లు కట్టుకొచ్చి నేను కూర్చుంటే, నీకేం బాబా కూర్చొని తీరిగ్గా చెప్తావు? తీరిగ్గా కూర్చుంటాం కాదురా, రోగం వచ్చి కూలబడ్డాను నేను. సరే రెండో పాయింట్, పోనీ ఆడేమన్నా గోడ కుర్చేసి అంటున్నాడా?
అటు దర్జా కుర్చీలో కూర్చొని ఏది పోనీ కుర్చీలో కూర్చొని నేను చెప్తున్నాను, నువ్వేం చేస్తున్నావు? కూర్చొని వింటున్నావుగా. పోనీ కుదురుగా కూర్చున్నోడికి ఎక్కువ అలసట, నాన్ స్టాప్గా రెండు గంటల వాగోడికి ఎక్కువ అలసట, నాకన్నా ఎక్కువ అలసిపోతున్నాడు. పాయింట్ అది కాదు, ఆడి కొన్ని గుచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. హృదయములో పడవబడి, హృదయములో మంట కలిగి తీవ్ర ఇవన్నీ తిప్పలు వచ్చేస్తున్నాయి. మధ్య మధ్యలో ఆమేన్ ఆమేన్ అన్నాడు. నేను ఏకీపింతున్నాడు కదా అనుకుంటున్నాను, ఇంటికి వెళ్ళిపోతానని చెప్తున్నాడు వాడు. మంచోళ్ళు మట్టుకే స్తోత్రం చెప్పండి. యేసయ్య కొండ మీది ప్రసంగం అనండి.
యథార్థంగా చెప్పండి, మీకు చికాకుగా ఉందా?
తొందరగా అయిపోతే వెళ్ళిపోదాం అనిపిస్తుంది. కడుపులో మాట కరెక్ట్గా చెప్పాడు, పర్లేదు. ఎందుకంటే నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను కాబట్టి మీరు కూడా మొహమాటం లేకుండా చెప్పేయండి. ఎందుకు నేను మరి ఎవరిని సో బాధపడతారేమో, ఫీల్ అవుతారేమో అని ఆలోచించట్లేదుగా. ఎడాపాడై ఏసి పారేస్తున్నాను, ఏసు రక్తం ఇచ్చాము, మీరు అట్టగా చెప్పండి, నేనేం ఫీల్ అవ్వనేక. దేవునికి స్తోత్రం కలుగును కాక. కొండ మీది ప్రసంగంలో యేసయ్య ఏం బాగా మైండ్లో పెట్టుకోండి చెప్తాను. ఆత్మ విషయమై దీనిలైన వారు, సాత్వికులు, కనికరం గలవారు, నీతి కొరకు హింసించబడవారు, ఇలా లిస్ట్ అంతా చెప్పి ఉప్పు వెలుగు అక్కడ దాకా చెప్పాడు. అంటే ఇదంతా ఆయన ఏం చెప్పాడంటే, మొదట
దీనత్వం, సాత్వికం, కనికరం, సహనం, శ్రమపడటం, దాన్ని ఏమంటారంటే స్వభావం అనండి.
ఇవేగా.
అనండి గట్టిగా.
అంటే కొండ మీది ప్రసంగంలో యేసయ్య బోధలో, పరలోకం తెచ్చిన బోధలో మొదటి భాగం ఏంటంటే మీ స్వభావం మారాలి, సాత్వికంగా ఉండాలి, దీనంగా ఉండాలి, కనికరంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అంతా చెప్పుకొచ్చాడు. కొండ మీద ప్రసంగమే యేసయ్య బోధ. యేసయ్య బోధే అపోస్తలులు చెప్పాడు, అదే వాళ్ళు పట్టుకెళ్ళి చెప్పాలి. కాబట్టి ఇదే మొత్తంగా అపోస్తుల బోధ. అంటే మరి ఏం చెప్పాడు? మొదట పాటలు కాదు, మొదట ప్రార్థన కాదు, మొదట ప్రసంగం కాదు, మొదట చందాలు కాదు, మొదట స్వభావం మారాలి. ఇది యేసయ్య బోధ. క్యారెక్టర్ మొదట. నువ్వు దీనుడు అయిపోవాలి, నువ్వు సాత్వికుడు అయిపోవాలి, నువ్వు కనికరం పడాలి, నువ్వు కన్నీరు కార్చాలి.
అంత స్వభావాన్ని గురించి మాట్లాడాడు.
అది అయిపోయిన తర్వాత
అదే అయిపోయిన తర్వాత ఏం చెప్పటం మొదలెట్టు తెలుసా? పరిసయ్యుల నీతి కంటే మీ నీతి ఎక్కువైపోవాలన్నాడు. అది అట్టా అని అడిగితే,
అబ్బాయి వ్యభిచారము చేస్తేనే తప్పని మీరు విన్నారు కదా, ఇప్పుడు చేయక్కర్లా. మోహపు చూపుతో చూస్తే కూడా అంతే సంగతులు.
వామ్మో
అంత కఠినమైతే అట. అవును మరి, ఒకవేళ నీ కన్ను అభ్యంతరపరిస్తే కన్ను పీకేసుకో, కాలు అభ్యంతరపరిస్తే కాలు నరికేసుకో.
పోతే కన్నైనా పోవాలి, కాలైనా పోవాలి, కానీ పరిశుద్ధత మాత్రం కాకూడదు. నీతి, పరిశుద్ధత ఇవి చెప్పుకుంటూ వస్తున్నాడు. మొదటిది స్వభావం దీనంగా సాత్వికంగా ఉండాలి. రెండవది పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆమేనండి, హల్లెలూయా. సహనంగా, దీనంగా, సాత్వికంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉండటం వేరు, పరిశుద్ధంగా ఉండటం వేరు. కొంతమంది చాలా మెత్తగా ఉంటారు, చాలా దీనంగా ఉంటారు. అయ్య బాబాయ్ అలాగేనండి, అయ్య బాబాయ్ అన్న అన్న అలాగేనన్నా అయ్య అని చూస్తే అయ్య బాబాయ్ సాత్వికము దీన మనస్సు ప్రతిరూపం వీడేనా అనుకుంటాం. తీరా అవతలకి వెళ్ళిన తర్వాత భయంకరమైన వ్యభిచార పాపంలో తేలాడు, మద్యపానంలో తేలాడు. వరదేంద్ర అంటే మనిషి మన ఎదుట మౌనంగా మెత్తగా ఉన్నాడు, కానీ వాడు హృదయంలో మాత్రం పాపానికి స్థానం ఉంది. చేతులు కట్టుకుంటున్నాడు, అలాగేనని అంటున్నాడు, వందనాలు అంటున్నాడు, ప్రేజులు అంటున్నాడు, వాటర్ బాటిల్ ఎత్తున్నాడు, మర్యాదలు చేస్తున్నాడు, కానీ
అంతరంగములో పాపానికి చోటు ఉంది. ఈ రోజున దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? ప్రభు తెలియచేస్తున్న అంశం ఏంటంటే, శ్రద్ధగా ఈ మాటలు వినండి బిడ్డలారా. మొదట స్వభావం మారాలి, రెండు పరిశుద్ధతలోకి వచ్చేయాలి, మూడు అన్నాడు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు,
పై వస్త్రం లాగితే అంగీ ఇచ్చేయమన్నాడు, శత్రువు కనపడితే క్షమించమన్నాడు, హింసించే వారి కోసం ప్రార్థన చేసేయమన్నాడు. ఏంటి ప్రభా టూ మంచిది అంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండటానికి
ఇలా చేయాలన్నాడు.
ఆమేన్. అంటే మీ స్వభావం దీనంగా, మెత్తగా, సాత్వికంగా మారాలన్నాడు. అంతరంగములో పరిశుద్ధం ఉండాలన్నాడు.
ఈ క్రమంలో మీరు పరిపూర్ణులైపోవాలని చెప్పాడు.
స్తోత్రం చెప్పండి. ఆరో అధ్యాయం, సమయం లేదు ముగిస్తున్నాను. ఆరో అధ్యాయంలో ప్రార్థనా జీవితం, ఉపవాసాల గురించి మాట్లాడాడు.
ఏడవ అధ్యాయములో మీరెవరికి తీర్పు తీర్చొద్దని, మీకేం కావాలన్నా దేవుణ్ణి అడిగితే ఆయన ఇస్తారని, మీరు ఫలించాలని చెబుతూ ఆఖరికి ఒక్క మాటతో ముగించారు. ఇరవై నాలుగు వచనం
చదువునానా, ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు మత్తయి సువార్త.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును.
మూడు అధ్యాయాలు వరుసగా చెప్పి ఏమన్నాడు? కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు అని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. అందరూ చెప్పారా? సంగమా దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఆలకించండి. మీ స్వభావం దీనంగా సాత్వికంగా మారిపోవాలి, పరిశుద్ధతలోకి వచ్చేయాలి, పరిపూర్ణత కొరకై భక్తి చేయాలి, ప్రార్థన జీవితాలు ఉపవాసాలు కలిగి ఉండాలి, తీర్పులు తీర్చకండి, ఏది అవసరమైన దేవుణ్ణి అడగండి. ఈ బాధ మీద ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఇంటి మీద కొట్టెను, కానీ ఆ పునాది బండ మీద వేయబడినందున ఏ ఢోకా ఉండదు, దర్జాగా ఉంటాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఎవడు స్థిరంగా ఉంటాడో, ఎవడు శోధనలో పడిపోడో, ఎవడు కుటుంబం నిలబడద్ది, ఎవడు ఆత్మీయత కాపాడబడద్ది, ఎవడి సేవ నిలబడద్ది.
వాక్యం చెబుతుంది, ఎవడు ఉపదేశం మీదకి వస్తాడో, ఎవడి బోధ మీదకి వస్తాడో, ఎవడి కట్టుకుంటాడో వాడు మాత్రమే స్థిరంగా ఉంటాడు.
పునాది మీద నమ్మిన వారి చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు గొంతెత్తి నాకు ఆన్సర్ చెప్పండి. ఏదో ఒక బోధ వినాలి, నాకు మీ జవాబు కావాలి. ఏదో ఒక బోధ విందామా? గట్టిగా చెప్పండి. ఏదో ఒక బోధ విందామా? ఏ బోధ చెప్పినా కూటానికి వెళ్దామా? ఎవడు వచ్చినా కొంపలోకి రానిద్దామా? ఎవడు ఏ పుస్తకం ఇచ్చినా చదివేద్దామా? వద్దు. సర్పము క్రీస్తు ఎడల మీకున్న సరళత నుండి తప్పిస్తాడేమని భయపడుతున్నానని చెప్పాడు. వేరొక బోధ రానివద్దని చెప్పాడు. అటు వారికి వందనం కూడా చేయొద్దని చెప్పాడు. ఉపదేశ క్రమానికి అప్పగించుకుంటే తప్ప మీరు పాపమును విమోచించబడలేరని చెప్పాడు. అదే మనకు పునాది అని చెప్పాడు. దాని మీద కట్టబడితేనే వాన వచ్చిన వరద వచ్చిన స్థిరంగా నిలబడతామని చెప్పాడు. అదే వర్షములే మిమ్మల్ని దీవిస్తుందన్నాడు. అదే వరమై కూర్చుందని చెప్పాడు. ఆ బోధలో ఉన్నవాడే ఆత్మలో తీవ్రంగా ఉంటాడని వాక్యం చెబుతున్నాడు. ఆ బోధ మీద కట్టుకుంటేనే వాన వరద గాలి వచ్చిన నిలబడే కట్టడంగా ఉంటామని దేవుడు చెబుతున్నాడు. లోకమంతటి మీదకి రాబోతున్న శోధన కాలం కాదా? భయంకర పరిస్థితులు లేవా? భయంకర ఇబ్బందులు రావటం లేదా? ఇలాంటి శోధన కాలములో, ఇలాంటి శ్రమల వరదలో నువ్వు కదల్చబడని పునాది మీద ఉండాలి అంటే, స్థిరమైన నివాసంగానే ఉండాలంటే ఆది అపోస్తుల బోధ
అనే పునాది మీకు రావాలి.
కేవలం ఈ ఉపదేశమే మన జీవితాన్ని
ఒక పండగగా మార్చుద్ది. అది వర్షమై మనల్ని తడుపుతుంది, అది వరమై మనల్ని ఆనందపరుస్తుంది, అది తీవ్రమై మనల్ని దేవుని కొరకు బతికిస్తుంది, అది పునాది అయి మనల్ని దేవుని కొరకు నిలబెడుతుంది.